హాయ్ హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదే ఇంట్లో రెడీ చేసుకున్న హెర్బల్ ఆయిల్ అనమాట. చక్కగా హెయిర్కి అయితే పట్టిస్తున్నాను. మరి అది ఎలా చేసుకోవాలనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకండి, నేనున్నానుగా చెప్పేయడానికి. వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా ఫ్రెష్గా ఒక గిన్నెలోకి అయితే కొబ్బరి నూనెని తీసుకోవాలి. 1 లీటర్ పారాషూట్ కొబ్బరి నూనెని అయితే నేను తీసుకున్నాను. చక్కగా దాన్ని సిమ్లో అయితే పెట్టుకోవాలి. అయిపోయేంత వరకు కూడా దాన్ని సిమ్లోనే ఉంచుకోవాలి. దీంట్లో కావాల్సినవి ఏంటి అంటే, ఇంట్లో పూసిన మందార పువ్వులు ఎండిపోయినవి, ఇంట్లో కాచిన ఆమ్లా కట్ చేసిన ముక్కలు, ఇదైతే భృంగరాజ ఆకులు, ఇది గోరింట ఆకులు, ఇవి కరేపాకు ఆకులు, ఇవి మందార పువ్వు ఆకులు. ఇలా ఇంట్లోనే ఉన్న ఐటమ్స్లోనైతే మనం చక్కగా హెర్బల్ ఆయిల్ని అయితే తీసుకోవచ్చు. ఆ ప్రోడక్ట్స్ ఈ ప్రోడక్ట్స్ అని అడ్వర్టైజ్మెంట్ వచ్చాయని ఏవేవో అయితే మనం వాడలేము. అంటే కొంతమంది వాడలేరు కాబట్టి వాళ్ళ కోసం మాత్రమే. ఇలా చక్కగా నూనె కాగిన తర్వాత అందులోకి ఆమ్లాన్ని అయితే తీసుకొని ముందుగా వేసుకోవాలి. తర్వాత మనం ఇక్కడ కోసి పెట్టుకున్న అన్ని రకాల ఆకులను అయితే వేసుకోవాలి. కాస్త సౌండ్ వస్తుంది, కొంచెం వేసేటప్పుడు జాగ్రత్తగా దూరంగా ఉండండి. తర్వాత లాస్ట్లో ఎండిన మందార పువ్వులు అయితే వేసుకొని చక్కగా అన్నిటినీ వేసేసి కలుపుకోవాలన్నమాట. స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచాలండి. ఇలా అన్నీ చక్కగా వేగి దాంట్లో ఉన్న అదంతా ఆయిల్కి పడుతుందన్నమాట. అదంతా మొత్తం అందులో ఉన్న హెర్బల్స్ అన్నీ అందులోకి పీల్చుకుంటుంది కొబ్బరి నూనెలోకి. ఇలా అంతా అయిన తర్వాత చూడండి, అవన్నీ పీల్చుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాం. కొబ్బరి నూనె కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. చక్కగా ఒక మూత ఉన్న కంటైనర్లోకి అయితే దీన్ని తీసుకోవాలి. మీకు కావాలనుకుంటే వడకట్టుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అంటే బాగా చెత్త రాకుండా కాస్త వచ్చేలాగా చూసుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే అందులో ఉంటే కూడా ఆయిల్ ఉన్నంతసేపు కూడా ఇంకా ఏమన్నా ఉంటే అందులో పీల్చుకుంటూ ఉంటుంది కదా, అందుకని ఇది మంచి వాసన కూడా వస్తుందండి, చక్కగా పనిచేస్తుంది కూడా. ఇంట్లోనే మనం ఈజీగా కొన్ని ఐటమ్స్తోనే హెర్బల్ ఆయిల్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో హెయిర్ ప్రాబ్లమ్స్ అంటే తక్కువ ఏజ్లోనే వైట్ హెయిర్ అవ్వడం, తర్వాత జుట్టు ఊడిపోవడం, జుట్టు పెరగకపోవడం లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అందుకోసమనే ఇది నేను ఇంట్లోనే రెడీ చేసుకొని వాడుతున్నాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే ఈ ఆయిల్ అనమాట. చక్కగా జుట్టుకి రోజు కొబ్బరి నూనె పెట్టుకోవడం చాలా మంచి పద్ధతి. ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకోవడం ఇంకా మంచిది.
తక్కువ ఖర్చుతోనే మంచి హెర్బల్ ఆయిల్ అయితే రెడీ చేసేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.